నమస్తే, METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. కరీంనగర్ జిల్లా శంకరంపేట మండలం వంకాయగూడెంలో ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో పద్మశాలి మండల అధ్యక్షుడు గాజుల శ్రీనివాస్, మండల గౌరవ అధ్యక్షుడు గజ్జల హనుమంత్ ఆధ్వర్యంలో కేశవపట్నం పద్మశాలి గ్రామ సభ ఎన్నికలు నిర్వహించారు. గ్రామ అధ్యక్షుడిగా వంగ భిక్షపతిని సంఘ సభ్యులు ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి, సహాయ కార్యదర్శి, కార్యనిర్వహణ కార్యదర్శిగా సంఘ సభ్యులు ఏకగ్రీవంగా ఓంపతి విజయ్ కుమార్, తిరుపతయ్య, నాగరాజ్, మహేందర్, కార్యవర్గ సభ్యులుగా మార్కండేయ సుధాకర్, జనార్దన్ సంపతులు నియమితులయ్యారు.
మంచిగా అది బోరు కొట్టకుండా టైం పాస్తోని ఎన్నికలు నిర్వహించి ఈ ప్రక్రియ పూర్తి చేయడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి కొత్త కమిటీకి నా శుభాభినందనలు. ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇచ్చిన పదవిని బాధ్యత తీసుకొని మన కులాన్ని చాలా, అంటే ఎందుకంటే బయట చాలా కులాలు చాలా ఐక్యతగా ఉంటాయి. ఆ ఐక్యతతోని చాలా పనులు చేసుకుంటారు, రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఇంకో రకంగా ఇంకో రకంగా. సో నా వంతు కృషిగా నేను కేశవపట్నంలో అందుబాటులో ఉంటాను మ్యాక్సిమం ఏ కార్యక్రమానికైనా. నా వంతు కృషిగా కొత్త కమిటీతో వాళ్ళతో సహకరించుకుంటూ నా సహకారం అందిస్తాను. దానికి తోడు మీ పెద్దలందరి సహకారం కూడా కావాలని కోరుకుంటూ thank you very much.
7/2024 ఆదివారం రోజున మండల పద్మశాలి సంఘ కమిటీ ఆధ్వర్యంలో మాధవ సాయి గార్డెన్లో కేశవపట్నం గ్రామ కమిటీ ఎలక్షన్ ద్వారా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు గత 2 సంవత్సరాల నుంచి పాత కమిటీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, వాళ్ళ డెవలప్మెంటు వాళ్లకు సన్మానం చేయడం జరిగింది. కొత్త కమిటీ కూడా మండల కమిటీ ద్వారా వాళ్ళందరికీ సన్మానం చేసి ముందు ముందు మంచి కార్యక్రమాలు చేయాలని వాళ్ళకి చెప్పుకుంటూ, యువత ఈ కమిటీలో ఎక్కువ మంది యువతకి ప్రోత్సహించి యువత వచ్చేటట్టు చేసినాము. మా గ్రామ కుల సంఘం పద్మశాలి కమిటీ సంఘం ఇంకా ముందు ముందు డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కమిటీ కార్యక్రమం నిర్ణయించుకొని ఎన్నికలకు మరియు మండల అధ్యక్షులైన గార్ల శ్రీనివాస్, మరి గౌరవ అధ్యక్షులు గజ్వెల్లి హనుమంత్ గారు, మరియు కోశాధికారి వంగ సత్యనారాయణ గారు, సలహాదారులు గాల కుమారస్వామి గార్ల ఆధ్వర్యంలో ఎలక్షన్ నిర్వహించి సజావుగా వాళ్ళకు మేము తోడ్పడి అన్ని సజావుగా చేసినాము. ఈ కమిటీ ముందు ముందు మంచి చేయాలని మేము ప్రత్యేకంగా వాళ్ళని కోరుకోవడం జరుగుతుంది.
పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నా అభిప్రాయం మేరకు మన కుల సంఘంలో ఇప్పటివరకు ఏం జరిగింది కానీ ఇక జరగబోయే పోవాల్సింది మాత్రం నేను అనుకునేది ఒకటే, ఏ కార్యక్రమం అయినా ఎవరిదైనా దేనికైనా రాకపోతే వాళ్ళకు తగిన పరిహారం అనేది ఉండాలి. అది అపరాధం కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. ఈ ఈ ప్రతి సభ్యునికి అపరాధం విధించడం అనేది తప్పనిసరిగా కావాలి. తదుపరి మీటింగ్లో అన్ని చర్చించి అందరి ఆమోదం ప్రకారం చేస్తే కానీ ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది అదొకటి. మీరు గమనిస్తేనే మన గ్రామంలోనే అన్ని కులాలకు ఉన్నాయి. ఎనుగులకు పైన ఉన్నది, గౌడలకు పైన ఉన్నది, రజకులకు పైన ఉన్నది, నాయిలకు అపరాధం ఉన్నది. మనకు లేదు. మన కుల సంఘం ఇచ్చిందంటే భయం లేదు, ఏ పోతేంది పోకుంటేంది. మనం ఎంత 68 70 చెప్పారు సభ్యత్వం. ఇప్పుడు వచ్చింది 54.
లేదు, 120.
ఆ 120 సభ్యత్వానికి 69 మంది వచ్చారు.
120. 69.
ఉపాధ్యక్షుల వారు నెలసరి మీటింగ్లో అది చర్చ ఇప్పుడు.
చర్చ.
నమస్కారం. మన పద్మశాలి కుల బాంధవులకు అందరికీ నమస్కారం. బాబులు, అన్నలు మరియు బావలు, బాబాలు అందరూ మొత్తం కుల బాంధవులమే. ఈరోజు ఈ కొత్త కమిటీ నియమించినందుకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. వాస్తవంగా సమాజంలో మన పద్మశాలి అనగానే రెండు వర్గాలకు ఒక రకమైన ఈర్ష్యాద్వేషాలు, ఒకరు బ్రాహ్మణులు, ఇంకోళ్ళు వైశ్యులు. వాళ్ళంతా బ్రాహ్మణులతో సమానంగా పూజలు పునస్కారాలు చేద్దాం, వైశ్యులతో సమానంగా మనం వ్యాపారంలోనూ మనం చేస్తాం. సో అందువల్ల అలాంటి ప్రతీతి మనకు మన పెద్దలు ఇచ్చారు. దానివల్ల బ్రహ్మజ్ఞానం వల్ల మనకు కూడా ఈ రెండు వర్తక వ్యాపారాల్లో మరియు బ్రాహ్మణత్వంలో కూడా మంచి పట్టున్నది కాబట్టి మనం పద్మశాలి కులంలో పుట్టడమే గొప్పదనంగా భావిస్తున్నాం. దాంతోపాటు ఈరోజు మన గ్రామ కమిటీ నియమించిన తర్వాత మనము ఇతర కుల సంఘాలతో ధీటుగా ఇంతకుముందు కొంత అంటే జనరల్గా ఇంతకుముందు బాబాయ్ గారు చెప్పినట్టు కొంత మనం ఇంకొద్దిగా కట్టగా ఉండి మన యొక్క గ్రామ పద్మశాలి సంఘాన్ని ఇంకొద్దిగా డెవలప్ చేసుకొని మనకు కావాల్సిన ఫండ్స్ కానీ లేదు అంటే మనకు కావాల్సిన నిర్మాణాత్మకమైన ఎలాంటి ప్రణాళికలు కానీ మనం సమకూర్చుకొని వాటి సాధన కృషి చేద్దామని కోరుకుంటున్నాను, తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా. దాంతోపాటు ఈ కొత్త కమిటీకి నియమించేందుకు కృషి చేసిన మా పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇంతకుముందు ఈరోజు ఇంత సంఖ్య గ్యాదర్ కావడానికి కూడా ఇది ఇంతకుముందు కనివిని ఎరగనంత సంఖ్య ఈరోజు గ్యాదర్ అయింది. దీనికి కారణం మన సంఘం చేసిన కృషి. వీళ్ళందరినీ అంత వ్యక్తిగతంగా పిలిచి సంఘానికి కూడా ఈరోజు మీటింగ్కు హాజరుపరిచినందుకు వాళ్ళకు నా యొక్క ప్రత్యేక అభినందనలు. Thank you very much.
ఈరోజు కొత్త కమిటీ ఎన్నికైనందుకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పటి వరకు పాత కమిటీ వాళ్ళు చేసిన ఏదైనా సహకారమైనా వాళ్ళందరికీ చాలా thank you very much. కానీ మన కులం ఏంటంటే మన కులంలో అందరం ఐక్యతగా ఉండాలి. ఎలాంటి రాజకీయ భేదాలు లేకుండా, పొరపక్షాలు లేకుండా, వేరే కులములైనా అరే పద్మశాలి అందరూ ఒకటి అనే రకంగా ఉండాలని నా ఒక్క కోరిక. సో అదొక్కటే నాకు కావాల్సింది. సో మిగతా ఇంకా ఏమీ లేదు.
కేశవపట్నం గ్రామ పద్మశాలి సంఘం యొక్క మన ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల ఆధ్వర్యంలో మన మండల ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో, మండల కమిటీ ఆధ్వర్యంలో మాధవ సాయి గార్డెన్లో ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఇట్టి ఎన్నికలు వంగ భిక్షపతి అధ్యక్షునిగా వారి బాడీ ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళకి సన్మానం చేసి, పాత బాడీకి కూడా సన్మానం చేసి, మొత్తం యువత వచ్చింది కాబట్టి డెవలప్మెంట్ కొరకు మాకు వాళ్ళు చాలా డెవలప్ చేస్తారు అనేది ఆశాభావం ఉన్నందున వాళ్ళకు మేము కృతజ్ఞతలు చెప్తాం. ఎల్లవేళలా కూడా వాళ్ళకు మేము ఆ బాడీ, కొత్త బాడీకి మేము అందరం కలిసి సహకరిస్తామని వినతి.
ఇట్టి ఎలక్షన్లు మన పద్మశాలి మండల కమిటీ ఆధ్వర్యం లోపట, అనగా మండల్ ప్రెసిడెంట్ గాజుల వీరస్వామి, మండల గౌరవ అధ్యక్షులు గజ్జెల్లి హనుమంతు, మండల కోశాధికారి వంగ సత్యనారాయణ, మండల కమిటీ సలహాదారుడు గాజుల కుమారస్వామి ఆధ్వర్యం లోపట ఏకగ్రీవంగా మండల కమిటీని మండల ఎలక్షన్ కమిటీ సలహాదారులుగా ఎలక్షన్ అయిన తర్వాత ఇట్టి మండల ఇట్ట కేశవపట్నం గ్రామ కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఇట్టి కమిటీ మాకు 100% మాకు అంత యూత్ ఉన్నది కాబట్టి మాకు 100% సహకరిస్తారని మేము కూడా ఆశిస్తున్నాము. వారి డెవలప్మెంట్ గురించి కూడా మేము మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము.
ఇప్పుడు ప్రస్తుతం ఒక 2 నిమిషాలు మా మండల అధ్యక్షులు గాజుల శ్రీనివాస్ గారు కూడా వాళ్ళకు బ్లెస్సెస్ ఇచ్చే కొరకు 2 నిమిషాలు మాట్లాడమని కోరుతున్నాను. ఎన్నుకున్న పిల్లలు కూడా యువరక్తం. ఎందుకంటే ఆ యువరక్తం ఇప్పుడు ఎంతో శ్రమ చేసి మేము చేసినాం. మళ్ళీ వాళ్ళు చేసుకుంటూ ఇంకా కార్యక్రమం ఏంటంటే 1 లక్ష రూపాయల చిట్టు పెట్టిన విధానం పెట్టి దానికి 3 సార్లు పెడితే 3 8 24, 2,40,000 రూపాయలు సేకరించినాం. ఎవరి దగ్గరికి పోయినా కూడా ఎవరు ఇయ్యరు, ఇచ్చినా ఇవ్వకున్నా అంత మనోళ్ళే. ఇక వాళ్ళని ఇబ్బంది పెట్టద్దని చిట్టీలు మెయింటైన్ చేసినాం. ఇవాళ 80,000 రూపాయలు అయితే మీద పారాఫిట్ గోడ 3 ఫీట్లది కింద మెట్లు చేసినాం. మళ్ళీ ఇప్పుడు ఈ యువ నాయకత్వానికి మేము సలహాలు, మీరు ఎక్కడికి రమ్మన్నా అక్కడికి వస్తాం. మళ్ళీ ఏదన్నా నిధి సమకూర్చే ప్రయత్నం చేయండి, చేస్తే మీకు పూర్తి మేము సహకారం ఉంటాం. ఎమ్మెల్యే గారి దగ్గరికైనా ఎక్కడికైనా రాజకీయ పరంగా కానీ మీకు వ్యక్తిగతంగా ఇంకెవరన్నా కానీ అడుగుతానంటే అడుగుదాని. సంఘం మాత్రం మళ్ళీ కాంపౌండ్ వాళ్ళు మీకు ఒక గుదిబండ. ఇప్పుడు మీరు యువరత్నం, మీరు ఏదంటే అది అక్కడికి ఉరుకుతారు, కానీ మాకు శాత కాదు. మీ ఎంబడి మేము ఎట్నో రమ్మంటే వస్తాం, కానీ మీరు మాత్రం దిగ్విజయంగా మన సంఘాన్ని బ్రహ్మాండంగా ఈ 2 ఏళ్ళల్లో మనం అరే గిట్లా చేసిండ్రు అనే పేరు తెచ్చుకోవాలని నా యొక్క మనవి.